హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. R S S chief Mohan Bhagwat గారు చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం భారతదేశంలో ఉన్న ప్రజలందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తుతున్నాయి. అరే, ఆల్రెడీ నూట యాభై కోట్ల జనాభా ఉన్నాం కదా మనం, ఇది రెండు వేల పదకొండు లెక్కల ప్రకారమే. మరి మళ్ళీ ముగ్గురు పిల్లల్ని కనండి ఇంటికి అని చెప్పి అంటున్నారు. ప్రతి జంట ముగ్గురు పిల్లల్ని కంటే జనాభా ఎంత పెరగాలి? దేశంలో ఉన్నటువంటి జనాకే సరైనటువంటి మౌలిక వసతులు లేవు, ఉద్యోగాలు లేవు, డెవలప్మెంట్ లేదు, కొంతమంది పేదరికంలో ఉన్నారు, తినడానికి సరైన తిండి లేదు అని చెప్పి చాలామంది ఆరోపిస్తూ ఉన్నారు. దాంతోపాటు ఆయన మాట్లాడినటువంటి మాటలకి అసదుద్దీన్ ఓవైసీ కూడా ఎంఐఎం పార్టీ ఆయన రెస్పాండ్ అయ్యారు. అసలు పిల్లల్ని కనమని చెప్పడానికి మోహన్ భగవత్ ఎవరు? ఆయనకేం అవసరం ఉంది? ఇది మహిళల్ని ప్రెజర్ పెట్టడం కాదా? వాళ్ళ హక్కుల్ని కాలరాయటం కాదా? అసలు ఆర్ఎస్ఎస్ వాళ్ళు పెళ్ళిళ్ళే చేసుకోరు, వాళ్ళు ఎలా ముగ్గురు పిల్లల్ని కనమని చెప్తారని చెప్పి ఈయన మాట్లాడుతారు. వాళ్ళిద్దరు మాటల గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. అసలు ముగ్గురు ముగ్గురు పిల్లల్ని ఎందుకు కనమన్నారు ఆర్ఎస్ఎస్ చీఫ్? ఒకప్పట్లాగా ఉమ్మడి కుటుంబాలు లేవు, కుటుంబంలో మంచి ఒద్దిక లేదు, ఎవరి దారి వాళ్ళది, ఎవరి పత్తనం వాళ్ళది, ఎవరి పరిస్థితి వాళ్ళది. పిల్లల్ని తల్లిదండ్రులు పట్టించుకోవట్లా, తల్లిదండ్రులని పిల్లలు పట్టించుకోవట్లా. వృద్ధాశ్రమాలు పెరిగిపోయినాయి, అట్లాగే అనాథాశ్రమాలు పెరిగిపోయినాయి. దానికి కారణం ఉమ్మడి కుటుంబాలు లేకపోవడం కాదా? ఒకప్పుడు అనాథాశ్రమాలు వృద్ధాశ్రమాలు ఎక్కువగా లేకపోవడానికి కారణాలు కుటుంబం యొక్క విలువలు తెలియజేసేవాళ్ళు. ఒకే కుటుంబంలో పది మంది కలిసి ఉండేవాళ్ళు. ఆ పరిస్థితి ఇప్పుడు లేదు. అదొక పాయింట్ అయితే, ఇంకో పాయింట్ ఏంటంటే ప్రస్తుతం వృద్ధుల సంఖ్య పెరిగిపోయింది. రాబోయే తరాల్లో యంగ్స్టర్స్ లేరు. ఇప్పుడు మనం చూసుకుంటే ఎగ్జాంపుల్, రాజకీయాల్లో కూడా ఎక్కువ శాతం వృద్ధులే ఉన్నారు, గవర్నమెంట్ ఉద్యోగాల్లో కూడా వృద్ధులే ఉన్నారు. ఈ మాట నేను వృద్ధులను అవమానించడానికి చెప్పట్లా. వాళ్ళు రిటైర్ అయిపోతే నెక్స్ట్ పొజిషన్ ఏంటి అంటే రిక్రూట్ చేస్తుందిగా గవర్నమెంట్ అంటారు. వృద్ధులను తీసేసినంతగా యంగ్స్టర్స్ని రిక్రూట్ చేసుకోవడానికి యంగ్స్టర్స్ ఉండాలి కదా, యాక్టివ్గా చదువుకొని ఉద్యోగానికి రెడీ అయినటువంటి యంగ్స్టర్స్ ఉండాలి. ఆ పరిస్థితి లేదు. వృద్ధులు ఎంతమంది రిటైర్ అయితే అంతకు డబుల్ యంగ్స్టర్స్ రెడీగా ఉన్నవాళ్ళు ఉన్నారా? లేరు. మనం చూసాం ఇప్పుడు రాజకీయం, అలాగే గవర్నమెంట్ ఉద్యోగాలు. మూడోది సినిమా రంగం. సినిమా రంగంలో కూడా ఇప్పుడిప్పుడే యంగ్స్టర్స్ వస్తున్నారు. అంతా వృద్ధులే ఉన్నారు, పెద్ద పెద్ద హీరోలే ఉన్నారు. వాళ్ళంతా లేత వయసులో ఉన్న అమ్మాయిలతో డూయెట్లు పాడుతూ ఉన్నారు. యంగ్స్టర్స్ ఎందుకు రావట్లేదు అంటే ఒక్కొక్క జంట ఒక బాబుని లేదంటే ఒక పాపని కనడానికే పరిమితం అయ్యారు. ఇద్దరు ముగ్గురు పిల్లల కంటే కొంతమంది సినిమా రంగం వైపు వెళ్ళొచ్చు, కొంతమంది ఆర్మీ వైపు వెళ్ళొచ్చు, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగాల వైపు వెళ్ళొచ్చు. దాంతోపాటు ఇదొక పాయింట్, అంటే ఇప్పుడు రెండు ఒక పాయింట్ అది చెప్పుకున్నాం, ఇదొక పాయింట్. మూడో పాయింట్ ఏంటంటే ఒక రకంగా మోహన్ భగవత్ గారు హిందువులను మాత్రమే పిల్లల్ని కనమల్లా, దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళని కనమంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే హిందువుల సంఖ్య కూడా తగ్గిపోతూ ఉంది. అసదుద్దీన్ ఓవైసీ ఉన్నారు కదా, ఆయన ఏమంటారంటే ఎందుకు పిల్లల్ని కనాలి, దేశ జనాభా పెరిగిపోతుంది అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి దేశ జనాభా పెరిగిపోతే ముస్లిమ్స్కి ఎందుకు కుటుంబ నియంత్రణ లేదు? వాళ్ళు ఎందుకు అంటున్నారు అంతమంది పిల్లల్ని? వాళ్ళ జనాభా పెంచుకోవడానిక? స్వతంత్రం వచ్చినప్పుడు మూడు కోట్లు ఉన్న జనాభా ఇవాళ ముప్పై మూడు కోట్లు ఎలా అయ్యారు ముస్లిమ్స్ జనాభా? నైంటీ పర్సెంట్ ఉన్న హిందువులు ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఎందుకు వచ్చారు? ఎందుకు తగ్గిపోతున్నారు? అంటే ఇక్కడ నేను హిందూ ముస్లిమ్స్ గురించి ఏదో గొడవలు పెట్టడానికి మాట్లాడుతున్నట్టు మీకు అనిపించవచ్చు. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఎమర్జెన్సీ టైంలో కూడా హిందువులకు మాత్రమే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేశారు, ముస్లిమ్స్కి ఎందుకు చేయలే? అంటే ఇది హిందువుల యొక్క సంఖ్యను తగ్గించే కుట్ర కాదా? ఇప్పుడు మళ్ళీ ఆ కుట్ర జరగకుండా అలాంటి పరిస్థితులు ఉత్పన్నం అవ్వకుండా ఆర్ఎస్ఎస్ వాళ్ళు లేదంటే బీజేపీ పార్టీ వాళ్ళు తీసుకుంటున్నటువంటి నిర్ణయం అని మనం అనుకోవచ్చు. హిందూ దేశంలో హిందువుల సంఖ్య తగ్గిపోతే హిందూ దేశం ఎలా అవుతుంది? ఈ ప్రశ్న మనం ప్రతి ఒక్కరి మనసులోంచి రావాలి. పేదరికం పెరిగిపోతుందిగా అంటే, మౌలిక సదుపాయాలు లేవుగా అంటే వాటిని సమకూర్చుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిలో ఉంది. ప్రతి ఒక్కరికి వ్యక్తిగత బాధ్యతతో పాటు సామాజిక బాధ్యత కూడా ఉండాలి. ఉద్యోగం చేయాలి, సంపాదించాలి, నా కుటుంబం బాగుండాలి, తద్వారా నా రాష్ట్రం బాగుండాలి, నా దేశం బాగుండాలి. అలాంటి ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉంటే పేదరికం అనేది ఉండదు. ప్రతి ఒక్కరు పని చేయడానికి ఇష్టపడాలి, తాగి తందనాలు ఆడడానికి కాదు, రోడ్లు అంటే తిరగడానికి కాదు. ఈరోజు చైనా, జపాన్, అమెరికా వంటి కంట్రీలు డెవలప్ అయ్యాయంటే అక్కడ ప్రతి ఒక్క వ్యక్తి పని చేయడానికి ఇష్టపడతారు. ఖాళీగా కూర్చొని పడుకోవడానికి, టీవీలు చూడటానికి, రోడ్ల వెంబడి తిరగడానికి, గర్ల్ ఫ్రెండ్స్ వేసుకుని బైకుల మీద తిరగరు. వాళ్ళు కష్టపడతారు. కాబట్టే మనకంటే సంవత్సరం తర్వాత స్వతంత్రం వచ్చిన చైనా అంతలా డెవలప్ అయింది. మనం డెవలప్ అవ్వకపోవడానికి కారణాలు ముఖ్యంగా స్వతంత్రం వచ్చిన కొత్తల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం, అక్కడే మొదలైన దరిద్రం. దేశాన్ని డెవలప్ చేయలేదు వాళ్ళు, అంతకంతకు వెనక్కి తీసుకెళ్ళిపోయారు, ప్రజలను హింసించారు. అలాంటి పరిస్థితి మళ్ళీ రాకూడదు అంటే దేశ సేవ చేసేటువంటి పార్టీలనే మనం ఎన్నుకోవాలి. అది బీజేపీ అని నేను చెప్పను, ఏ పార్టీ అయినా పర్లేదు, ఏ పార్టీ అయినా ప్రజాసేవ చేయడం కావాలి, దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడం కావాలి. అలాంటి నాయకులు మనకు కావాలి. ఆల్రెడీ మనం చూస్తూ ఉన్నాం, అక్రమ వలసదారులు కొంతమంది దేశంలో చేరి రోహింగ్యాస్ అలాగే పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నటువంటి హిందూ మహిళలను పెళ్లి చేసుకొని ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కానీ వాళ్ళ సంఖ్య పెంచుకుంటున్నారు. రీసెంట్గా మనం చూస్తూనే ఉన్నాం కొన్ని వీడియోస్లో. ఒక ఆవిడ, నేను ఒక ముస్లిం అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను, నన్ను చిత్రహింసలు పెడుతున్నాడు, కొడుతున్నాడు, మతం మారమంటున్నాడు, మతం మారిన తర్వాత కూడా నాతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురిని చేసుకుంటున్నాడు. ఎందుకు చేసుకుంటున్నారు? ముస్లిమ్స్ యొక్క సంఖ్య పెంచడానికి. ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు చాలామంది. హిందువుల్ని ఒకటి లేదంటే ఇద్దరు పిల్లలకు పరిమితం చేయడం వల్ల ఈరోజు హిందువుల సంఖ్య తగ్గిపోయింది. ఆ పుట్టిన ఇద్దరు పిల్లలు కూడా వేరే మతంలో కన్వర్ట్ అయిపోతుంది. మన తాతల జనరేషన్ నుంచి తీసుకుంటే ఇప్పుడున్న వాళ్ళు మన జనరేషన్లో ఎంతమంది హిందూ మతంలో ఉన్నారు, ఎంతమంది మతం మారారు ఒకసారి చెక్ చేసుకోండి. ఇందాక నేను అన్నట్టుగా హిందువుల సంఖ్య తగ్గిపోతే హిందూ దేశం ఎలా అవుతుంది? అందరూ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేనైతే మోహన్ భగవత్ గారు మాట్లాడిన మాటల్ని సపోర్ట్ చేస్తున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.